అందరికీ నమస్కారం అండి. Ma Athamma Mata స్వాగతం. ఈరోజు సాయి మినుములతో మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. మినుములు స్లో ఫ్లేమ్లో స్లోగా వేయించేసానండి దోరగా. దోరగా అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. వేయించేసాను. ఇప్పుడు కొంచెం బియ్యం కూడా వేయించున్నానండి. కేజీకి ఒక 100 గ్రాములు అయితే సరిపోతాయండి. ఒక 100 గ్రాముల బియ్యం కూడా దోరగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్ మీద బియ్యం కూడా వేయించేసానండి. ఇదిగోండి దోరగా వేయించేసాను. ఇవి కూడా ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఒక 100 గ్రాములు వేపుడు శనగపప్పు వేయాలండి. ఇందులో వేసి మూడు కలిపి మెత్తగా పిండి ఆడించేసుకుంటామేనండి. సాయి మినుములు వేపించేసినవి ఆడించేసానండి. ఆడించేసిన తర్వాత పిండి ఇలా ఉందండి. కేజీ మినుములు కేజీ బెల్లం పట్టేస్తుందండి. అచ్చు బెల్లం తీసుకోవాలండి. అచ్చు బెల్లం మెత్తగా పొడుము కొట్టి మిక్సీలో వేసేస్తే ఇలా అయిందండి. ఇది ఇందులో వేసి కలిపేసుకుంటానండి. కేజీకి కేజీ బెల్లం పట్టేస్తుందండి. అంతేనండి. ఈజీగా ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా ఒక్కొక్క కేజీ తెచ్చిన సాయి మినుములు బలం కాదండి, ఇలా చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు తెచ్చుకుని ఈజీగా చేసుకోవచ్చండి తేలిగ్గా అనేది. ఇదిగోండి ఇలా బెల్లం కలిపేసుకుని, ఇవి బెల్లం కలిపేసుకుని ఇలా ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకుని, నెయ్యి బాగా మరగబెట్టుకుని వేడి వేడిది నెయ్యి వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు చుట్టుకున్న సున్నుండలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి సున్నుండలు, సాయి మినుములతో సున్నుండలు ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. తక్కువ టైంలో చేసుకునే ఐటెం అండి ఇది. పిండి ఆడించడం కొంచెం కష్టం కానీ తర్వాత ఇవన్నీ ఈజీ ప్రాసెస్ ఏనండి ఇది. అంతేనండి.